Hi friends, welcome to Kusuma YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. aratikaya masala curry చూపిస్తున్నాను. చాలా బాగుందండి, ఎమ్మి ఎమ్మిగా ఉంది. అరటికాయ మనం ఫ్రై కాకుండా బజ్జీలు కాకుండా ఇలా కర్రీ చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది.
పెట్టిన మళ్ళా.
నేను 2 అరటికాయలు తీసుకున్నాను, ఒక 5 టమాటాస్, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక 6 టమాటాలు తీసుకున్నాను. అయితే అరటికాయ కట్ చేసి కొంచెం నల్లగా అయిపోతుంది కదా కట్ చేయంగానే అది, అందుకే వాటర్లో పసుపు ఉప్పు వేసి అందులో వేసుకోవాలి. అలాగైతే నల్లగా కాకుండా ఉంటుంది. ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని పోపు దినుసులు మీకు నచ్చినవి వేసుకోండి. నేనైతే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసిన, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఉల్లిపాయ వేసిన, అది కొంచెం ఫ్రై అవ్వాలి, ఎక్కువగా అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేయాలి దాన్ని. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేయాలండి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయింది. ఇప్పుడు అరటికాయ ముక్కలు చూడండి, పసుపులో వేసినాం కదా, నల్లగా కాకుండా ఉన్నాయి, పసుపు నీళ్ళల్లో వేసినాం. అయితే అరటికాయ ముక్కలు వేసి కలిపి మూత పెట్టాలి దాన్ని. మూత పెట్టి ఒక 2 మినిట్స్ పెట్టాలి మూత మంచిగా కలిపి. మూత తీసి కలపాలి. ఒక 50% అరటికాయ ఫ్రై అయినాక టమాటా వేసుకోవాలి ఇందులో కలిపి. అది ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా ముక్కలుగా కట్ చేసి ముక్కలు వేసి మూత పెట్టాలి కలిపి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయ్యాక మూత తీసి అది కలపాలి. కలిపి ఇప్పుడు మనం కలపండి, కొంచెం లైట్గా ఉడుకుతుంది అంతే అది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, పసుపు వేసి మళ్ళీ మూత పెడితే టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాలి. కొంచెం ఒక 10 మినిట్స్ పట్టిందండి నాకు ఈ కర్రీ చేయడానికి. మూత పెట్టి ఇప్పుడు మనం స్పైసెస్ వేసుకోవాలి, మసాలాలు వేసుకోవాలి ఇందులోకి. ఒక 1.5 స్పూన్ కారం పట్టింది నాకు, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ కారం, కొంచెం లవంగా చెక్క మసాలా పౌడర్ అండి అది వేసి కలిపి ఒక్క 1 మినిట్ ఆగి వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే అది ఉడుకుతుంది. మసాలా అనేది ఆ కర్రీకి పట్టినాక కొంచెం వాటర్ వేసుకోవాలి. అయితే నేను వాటర్ కొంచెం తక్కువగా వేసిన, అది చల్లగా అయ్యాక కొంచెం గట్టిగా అయింది, మీరు చూసి వేసుకోండి. నేను హాఫ్ గ్లాస్ వేసినా నాకు తక్కువ అయింది వాటరు.
వేడిగా ఉన్నప్పుడు అది వాటర్ కనిపిస్తుంది కానీ కొంచెం చల్లగా అయ్యాక కూర గట్టిగా అయిపోతుంది. ఇంకా చూడండి, ఇలా అయినాక మనం కర్రీ స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. దాని మీద కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే అండి, చాలా yummy yummy curry. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you.
జాగ్రత్తగా మహేష్తో మాట్లాడి మీరు దెబ్బతిన్నారు. ఇప్పుడు నేను మాట్లాడతాను, నన్ను చూసి నేర్చుకోండి.